శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని 42, 43, 44 శ్లోకాల భావము తెలుసుకుందాము. దోషరైతైకులహ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాధంతే జాతి ధర్మాః కులధర్మాచ్చ శాశ్వతాః. దుష్టచర్యల చేత కులాచారములను నశింపచేసి అవాంఛనీయ సంతానమునకు కారణమగు వారి పాపకర్మల చేత అన్ని రకముల కులధర్మములు మరియు జాతి ధర్మములు నాశనమగును అని భావము. 43వ శ్లోకము. ఉత్సన్న కులధర్మానాం మనుష్యానాం జనార్దన నరకే యితం నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ కృష్ణ జనార్దన, కులధర్మములను నాశనం చేయువారు శాశ్వతముగా నరకలోక నివాసులగుదురని గురుశిష్య పరంపరాగతముగా నేను వినియుంటిని అని భావము. 44వ శ్లోకము. అహోబత మహత్పాపం కర్తుం వ్యవస్థితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో అహో ఎంత విచిత్రము! ఘోరమైన పాపకర్మలను చేయుటకు మేము సిద్ధపడుతుంటిమి. రాజ్య సుఖమును అనుభవింపవలనని ఆశతో మేము స్వజనమును వధింపగోరుచున్నాము అని భావము. మిగతా శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాము. జై శ్రీకృష్ణ అండి.